నమస్తే అండి, welcome back to our channel, another one more video. చూస్తుండగానే వినాయక చవితి అయితే దగ్గరికి వచ్చేసింది కదా. సో వినాయక చవితి ఎలా చేసుకోవాలి, పూజ విధానం ఎలా ఉంటుంది అని చెప్పేసి ఈ వీడియోలో చెప్తాను. వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఫొటోస్ అండ్ వీడియోస్ అనేవి లాస్ట్ ఇయర్ మా ఇంట్లో మేమైతే గణేష్ని పెట్టుకున్నాం అనమాట. అప్పటి వీడియోస్ అండ్ ఫొటోస్కి వాటికైతే నేనైతే వాయిస్ శ్రీ సిద్ధి వినాయక వ్రతం ఎలా చేయాలి అని చెప్పేసి పూజ విధానం మొత్తం అయితే వీడియోలో చెప్తాను. వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. I hope ఈ వీడియోని మీకు అర్థమయ్యేటట్టు ఈజీ ప్రాసెస్లో మీకు బోర్ రాకుండా చెప్పడానికైతే నేను ట్రై చేస్తాను. ఎప్పుడైనా సరే మనం పండుగ రోజు ఎట్లాంటి క్లీనింగ్స్ అనేది పెట్టుకోవద్దు అనమాట. వినాయక చవితి ముందు రోజునే అంత క్లీనింగ్స్ అనేది మొత్తం కంప్లీట్ చేసేసుకొని ఉదయాన్నే మామిడాకులు తోరణాలు అయితే అన్నీ కట్టేసుకోవాలి. వాకిలి కూడా మంచిగా రంగులతో అనేది అలంకరించుకోవాలి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంట్లో వాళ్ళందరూ తలస్నానం చేసి దేవుని గది మనకు సపరేట్గా ఉంటే దాన్ని కూడా మంచిగా అందంగా అలంకరించుకోవాలి. పూజ గది అనేది సపరేట్గా లేని వాళ్ళైతే ఒక ప్లేస్ని సెలెక్ట్ చేసుకొని ఆ ప్రదేశం మొత్తం నీట్గా చేసుకున్న తర్వాత దాని మీద పీట వేసి దానిపైన మనం తెచ్చుకున్న వినాయకుని విగ్రహాన్ని ఉంచాలి. మనం తెచ్చుకున్న పూజా సామాగ్రి అలాగే అక్కడికి అవసరం వచ్చిన వస్తువులన్నీ ఒకే దగ్గర ఉండేటట్టు చూసుకుంటే ఊకే మనం లేవాల్సిన అవసరం అనేది ఉండదన్నమాట. పూజా సామాగ్రి ఏమేమి కావాలో ఇప్పుడైతే నేను చెప్తాను, నోట్ చేసుకోండి. ఇంకా పూజకు కావాల్సిన సామాగ్రి పసుపు, కుంకుమ, గంధం, అగరవత్తులు, కర్పూరం, తమలపాకులు, వక్కలు, పూలు, పూలదండలు, అరటి పండ్లు, కొబ్బరికాయలు, బెల్లం లేదా పంచదార, పంచామృతాలు, తోరణాలు, దీపారాధన కుందులు, నెయ్యి లేకపోతే నూనె, దీపారాధన వత్తులు, అలాగే వినాయకుని ప్రతిమ, 21 రకాల ఆకులు అన్నమాట. స్వామివారికి ఇష్టమైన 21 రకమైన ఆకులు మనకు దొరకకపోతే గరికతో మనమైతే స్వామివారికి అయితే పూజ చేసుకోవచ్చు. ఇంకా స్వామివారికి ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం, ఇంకా భక్ష్యాలు అనేది మనం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇంకా మన దగ్గర ఉన్న పూజ సామాగ్రి కూడా అన్నీ ఒకే దగ్గర ఉండేటట్టు ఏర్పాటు చేసుకోవాలి. ఒకసారి స్వామివారి పూజలో కూర్చున్నామంటే మళ్ళీ లేవకూడదన్నమాట. పూజ అయిపోయేంత వరకు భక్తి శ్రద్ధలతో ఆ వినాయకుడిని పూజించాలి. ఆ పూజా విధానం అయితే స్టార్ట్ చేస్తున్నా, వినేయండి. ఫస్ట్ అయితే ముందుగా కుంకుమ బొట్టు పెట్టుకొని స్వామివారికి నమస్కరించుకొని ఈ విధంగా ప్రార్థించుకోవాలి. ప్రార్థన మనకేమైనా వస్తే మనం చేసుకోవచ్చు, లేదంటే ఫోన్లో కూడా పెట్టుకోవచ్చు. ఈ శ్లోకం అయితే చాలామందికి తెలిసే ఉంటుంది కదా. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అని చెప్పేసి మనకు వచ్చిన శ్లోకాలు ఏదైనా ఉంటే స్వామివారిని నమస్కరించుకొని ఆ శ్లోకాలు అయితే చదువుకోవాలి. ఇంకా ఆ స్వామిని నమస్కరించుకుంటూ ఆచమనం చేయాలి. ఎడమ చేత్తో ఉద్దరిన పట్టుకొని నీటి గ్లాస్ నుంచి 3 సార్లు నీటిని కుడి చేత్తో వేసుకుంటూ కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ అంటూ ఆ నీటిని తాగాలి. నెక్స్ట్ అయితే ఆ తర్వాత ఆ చేతిని శుభ్రంగా కడుక్కున్న తర్వాత గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః అని చెప్పుకుంటూ కొన్ని శ్లోకాలు అయితే మనకు తెలిసినవి చెప్పాలి. ఇంకా నెక్స్ట్ అయితే ప్రాణాయామం చేయాలి. అంటే ముక్కు నుంచి ఎడమ రంధ్రం నుంచి గాలిని పీలుస్తూ గాయత్రి మంత్రాన్ని అయితే ఉచ్చరించాలన్నమాట. గాయత్రి మంత్రం మనకు తెలుసుంటే ఆ మంత్రాన్ని అయితే మనం చదువుకోవాలి.
ఇక అయిపోగానే దీపారాధన, దీపాన్ని అయితే వెలిగించుకొని సంకల్పం అయితే చెప్పుకోవాలి. సంకల్పం ఎలా చెప్పుకోవాలని చెప్పేసి నేనైతే చెప్తున్నా. పూజ చేసేవారు, పూజలో కూర్చున్నవారు, అక్కడ ఉన్నవారందరు గోత్రనామాలు చెప్పుకుంటూ ఇట్లా అయితే అనాలి. అస్మాకం సహకుటుంబ క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య వృద్ధార్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం అని చెప్పేసి ఆ స్వామివారిని వేడుకుంటూ వరసిద్ధి వినాయక చతుర్థి ముద్దిశ్య శ్రీ వరసిద్ధి వినాయక దేవత ప్రీత్యర్థం లోకోక్త ప్రాకారేణ యువచిక్తి ధ్యాన వాహనాది షోడశోపచార పూజాం కరిష్యే అంటూ కుడి చేతి మధ్య వేలితో నీళ్ళు ముట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ అయితే కలశ పూజ అనమాట. మనం ముందుగా అలంకరించుకున్న కలశం ఉంటుందిగా, కలశంలో పసుపు, కుంకుమ, ఇంకా గంధం, పుష్పాలు, అక్షంతలు ఉంచి దాని మీద చేయి పెట్టి ఆ కలశంని తాకుతూ ఈ మంత్రాలు అయితే చదువుకోవాలన్నమాట. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మమాత్యే మాతృగణ స్మృత అని చెప్పేసి కొన్ని మంత్రాలు ఉంటాయి, వాటిని చదువుకోవాలి. లేదంటే శ్రీ వినాయకాయ నమః, ఓం వినాయకాయ నమః అని చెప్పుకుంటూ అక్కడ ఉన్న కొన్ని వాటర్ ఉంటాయి కదా, గ్లాస్లో మనం వాటర్ పెట్టుకుంటాం కదా, ఆ వాటర్కి అయితే బొట్టు పెట్టి తమలపాకు ఉంచుకొని ఈ శ్లోకం చదువుకు ఆ నీటిని అయితే చుట్టూ రౌండ్గా తిప్పుకుంటూ ఉండాలి. గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరే జలేస్మిన్ సన్నిధిం కురుం కలశోదకేనే పూజా ద్రవ్యాన్ని దేవం ఆత్మానం చ సంప్రోక్ష అని చెప్పి తమలపాకుతో కలశంలో నీటిని, అలాగే పూజ ద్రవ్యాలు ఉంటాయిగా వాటి మీద, అలాగే ఆ వినాయకుని మీద, తమ మీద కొన్ని నీళ్ళు అయితే అన్నీ చల్లుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే పసుపు గణపతిని అయితే పూజించాలి. విఘ్నేశ్వరుడి పూజలో మనకు తెలిసిన శ్లోకం ఉంటుంది కదా, శుక్లాం వరదరం విష్ణు. ఆ శ్లోకాన్ని చదువుకుంటూ పూలు లేదా అక్షంతలు కలిపి పసుపు గణపతి పాదాల చెంత ఉంచాలి. మనం పూజ చేసే సమయంలో దేవుని పాదాల వద్ద మాత్రమే పూజ చేయాలి. శిరస్సు పైన పూలు కానీ అక్షంతలు కానీ ఏవి మనమైతే వెయ్యొద్దనమాట. ఇంకా నెక్స్ట్ ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదేయం పాదం సమర్పయామి, హస్తేయం అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని చెబుతూ ఉద్దరణ నీటిని పసుపు గణపతిని చూపించి ఆ వాటర్ అయితే అన్ని పక్కకు పెట్టేసుకోవాలి. పసుపు గణపతిని గంధం, అక్షంతలు, పసుపు, కుంకుమ, పూలతో పూజించిన తర్వాత ఇంకా అగరబత్తులు వెలిగించి బెల్లం లేదా మన దగ్గర ఉన్న పండు నైవేద్యంగా పెట్టి షోడశోపచార పూజ అయితే చేయాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి శ్రీ మహాగణాధిపతయే నమః అని స్వామివారిని తలుచుకొని పసుపు గణపతిని కొద్దిగా తూర్పు వైపుకు కదిలించి అక్షంతలు వేసి నమస్కారం చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ అయితే శ్రీ వరసిద్ధి వినాయక ప్రాణప్రతిష్ఠ పూజ ఉంటుందన్నమాట. విగ్రహం పైన కొంచెం పూలు, పంచామృతాలు అన్నీ స్వామివారికి అలంకరించిన తర్వాత స్వామివారి విగ్రహం వద్ద పాదాల వద్ద అక్షంతలు లేదా పూలు వేసుకుంటూ పూజ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే స్వామివారికి స్నానం. మనం ముందుగా పెట్టుకున్నాం కదా, ఆవు పాలు, పెరుగు, నెయ్యి, పంచదార, తేనె ఇవన్నీ కలిపి స్వామివారి విగ్రహం పైన చల్లాలి. ఇంకా కొబ్బరికాయ కొట్టి ఆ నీటిని స్వామివారి మీద చల్లాలి. ఇంకా నెక్స్ట్ అయితే కొంచెం వాటర్ని కూడా స్వామివారి వద్ద చల్లాలన్నమాట. ఇంకా స్వామివారికి వస్త్రాలు లేదా ఇంట్లో పూజ చేసుకునేటట్లయితే పత్తికి పసుపు కుంకుమ రాసి దాన్ని వస్త్రంగా ఇవ్వచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ స్వామివారికి ఇంకా గంధం అక్షంతలు వేసి పూలతో స్వామివారిని అలంకరించుకోవాలి. నెక్స్ట్ ఇంకా అద అంగ పూజ ఉంటుంది. స్వామివారికి ప్రీతికరమైన పత్రాలు అయితే మనం ఫస్టే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాక 21 పత్రాలు, వాటిని అన్నిటినీ ఒక్కొక్క నామం చదువుకుంటూ స్వామివారికి అయితే సమర్పించాలి. అది అయిపోగానే శ్రీ వినాయక అష్టోత్తర శతనామాలు చదువుకుంటూ స్వామివారికి పూలతో కానీ లేదా అక్షంతలతో కానీ పూజ చేసుకోవచ్చు. శ్రీ వినాయక అష్టోత్తర నామాలు అయిపోగానే ధూపం దీపం నైవేద్యం అయితే పెట్టేసేయాలి. శ్రీ వినాయక మహానైవేద్యం సమర్పయామి అంటూ ఆకుతో ఆ మనం తెచ్చిన నైవేద్యాలన్నిటి మీద నీరు చల్లుకొని ఆ తర్వాత నైవేద్యం అయితే స్వామివారికి పెట్టాలి. 2 తమలపాకులు, వక్క, పండ్లు, 11 రూపాయల దక్షిణతో కూడిన తాంబూలం వినాయకుని విగ్రహం వద్ద ఉంచి నమస్కరించుకోవాలి. కర్పూరం వెలిగించి స్వామివారికి హారతి ఇచ్చి ఆ తర్వాత హారతి పళ్ళెం పైన నీటిని తిప్పిన తర్వాత మనం కళ్ళకు అద్దుకొని హారతి అనేది తీసుకోవాలి. ఇంకా పుష్పం అక్షంతలు తీసుకొని నిల్చొని ఈ శ్లోకాన్ని అయితే పఠించాలి. సుముఖైక్షక దంతైక్ష కపిలో గజకర్ణక. కొంచెం కఠినంగానే ఉంటుంది కానీ పలికితే చాలా మంచిది. ఆ అక్షంతల పూలు స్వామివారి పాదాల వద్ద ఉంచి నెక్స్ట్ అయితే ప్రదక్షిణ అయితే చేస్తాం. యాని కాని చ పాపాని ధర్మార్ధరాకృతాని చ తాని తాని ప్రణక్షాని ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సమాభవం త్రాహి మాం కృపాయే దేవ శరణాగత వత్సల. ప్రదక్షిణ అయిపోగానే స్వామివారికి నమస్కరించుకోవాలి. ఇంకా నెక్స్ట్ అయితే అక్కడ ఉన్న పంచామృతాలు, కొబ్బరి నీళ్ళు అన్నీ స్వామివారి ప్రసాదంగా భావించి అందరూ కలిసి పంచుకోవాలి. స్వామివారి పూజలో వాడిన అక్షంతలు మన శిరస్సు పైన చల్లుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఇంతటితో స్వామివారి పూజ అనేది పరిపూర్ణం అవుతుందన్నమాట. మన దేవతల్లో మొదటగా పూజించేది గణేశుణ్ణి, మొదటగా మనం స్మరించేది కూడా ఆయన్నే. మహావిఘ్నేశ్వరి పూజా విధానం నాకు తెలిసింది మీతో షేర్ చేసుకోవడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది. వినాయక చవితి రోజు చాలామంది వినాయకుని ఇంట్లో పెట్టి పూజ చేసుకుంటారు కదా, వాళ్ళందరికీ ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ అయితే శ్రీ వినాయకుని వ్రత కథ, అలాగే శ్రీ వినాయకుని అష్టోత్తర శతనామాలు అవన్నీ నేనైతే ముందు ముందు రాబోయే వీడియోస్లలో అయితే నేనైతే మీతో అయితే షేర్ చేసుకుంటాను. అప్పటి వరకు మన ఛానల్ని చూస్తూ ఉండండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై.